ఈ నెల ఇరవై ఏడున జరిగే వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని బీజేపీ పరకాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ పగడాల కాళీప్రసాద్ పిలుపునిచ్చారు. సోమవారం పరకాల పట్టణంలో బీజేపీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షులు మార్త భిక్షపతి అధ్యక్షతన పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి కాళీప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్రంలో, దేశంలో నరేంద్ర మోదీకి గత పార్లమెంట్ ఎన్నికల్లో విశేష ఆదరణ లభించిందన్నారు.
ఏమరపాటున బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచినా ఆయన లాస్ట్కు చేరేది కాంగ్రెస్ పార్టీ లోపల. ఈ ప్రజల గొంతుక, ప్రజల పక్షాన ఈ పోరాడే పార్టీ బీజేపీని ఇంతకుముందే చెప్పాను. గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు గెలిస్తే ప్రజల గొంతుకై, ముఖ్యంగా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లు పట్టభద్రుల ఎలక్షన్లు అంటే మేధావుల ఎలక్షన్స్, మేధావుల కొరకు పోరాడే వ్యక్తి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు. మేము ప్రేమేందర్ రెడ్డి గారిని మీరు అందరూ భారీ మెజార్టీతో గెలిపిస్తే మన మూడు జిల్లాలకు గొంతుకే కాకుండా ముఖ్యంగా మన పరకాల ప్రాంత ప్రజలకు అండదండలుంటాయి. ఆయన ఎల్లకవేళ మన దామెర మండల వాసి కాబట్టి మన పరకాల ప్రజలకు మంచి అవకాశం వస్తుంది. కాబట్టి మీరు మంచి నాయకుడు అమిత్ షా, మోడీ గారి దీవెనలతో భారతీయ జనతా పార్టీని నడిపిస్తున్న మన ప్రేమేందర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. మా అభ్యర్థి దయచేసి ఎమ్మెల్సీ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ కొంచెం డిఫరెంట్ ఉంటాయి. ప్రాధాన్యత బట్టి ఓట్లు వేయాల్సి ఉంటుంది. పేరుంటుంది, పార్టీ ఉంటుంది, మనకిచ్చే సింబల్ వాళ్ళే ఒక పెన్ ఇస్తారు, నంబర్ వన్ అని ప్రేమేందర్ రెడ్డికి అగ్నిస్ట్గా ఓటు వేసి ప్రేమేందర్ రెడ్డి గారిని భారీ మేరతో గెలిపిస్తే ఆయనే ప్రజల పక్షాన పోరాడతాడు. అలాగే మాకు జూన్ నాలుగున ఆరు రమేష్ గారు గెలుస్తారు. ఈ జూన్ ఐదున ఈ కౌంటింగ్ ఉంది, ఎమ్మెల్సీ ఎలక్షన్ కౌంటింగ్ ఉంది. మా ప్రేమేందర్ రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. చాలా బాగుంది. మోడీ వేవ్ దేశమంతా ఉన్నది, మన జిల్లాలో ఉన్నది. ఈ పత్రముఖంగా మళ్ళొకసారి ఈ పరకాల ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా మేధావులకు, విద్యావంతులకు, ఎమ్మెల్సీ ఓటేసే గ్రాడ్యుయేట్స్ అందరికీ, డాక్టర్లకు, అడ్వకేట్లకు, ఎవరైనా టీచర్స్కు, రిటైర్డ్ టీచర్స్కు అందరికీ పేరు పేరున దయచేసి ఒక్కసారి మీరు ఓటేసే ముందు ఆలోచించండి. మన వ్యక్తి ఎవరు, ప్రజల పక్ష నిలబడే వ్యక్తి ఎవరు ఆలోచించి ప్రేమేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
కానీ అసెంబ్లీ కన్నా ఎంపీ ఎంపీ ఎలక్షన్లో పెరుగుతాయి సపోర్ట్లు.